ఫ్రెండ్స్, మీ కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్కి వాట్సాప్ ద్వారా డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి ఎన్టీఆర్ జిల్లా జీకొండూరు నుంచి బ్రదర్ మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి పనిచేసేటటువంటి నాలుగు పట్టాపుంజులు అనే అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. సో నాలుగు పట్టాపుంజులు కూడా చాలా మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి పట్టాపుంజులుగా చెప్తున్నారు. వీటి యొక్క వయసులు వచ్చేసరికి ఆరు నుంచి ఏడు నెలల మధ్యలో వీటి యొక్క వయసులు అనేవి ఉంటాయని చెప్తున్నారు. అలాగే బరువులు వచ్చేసరికి ప్రజెంట్ కేజీన్నర పైన బరువులు అయితే ఉన్నాయని చెప్తున్నారండి. అలాగే వీటి యొక్క వయసులు వచ్చేసరికి ఆరు ఆరు నుంచి ఏడు నెలల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు. ఎత్తులు వచ్చేసరికి ప్రజెంట్ ఒక్కొక్కటి ఇరవై రెండు వరకు ఎత్తులు అయితే ఉంటాయని చెప్తున్నారు. టోటల్గా నాలుగు పట్టా పుంజులు అనమాట. టోటల్గా ఇవి నాలుగు పట్టా పుంజులు అండి. రెండు కాకిడాగలు, ఒకటి వచ్చేసరికి కెక్కెర, అలాగే ఒకటి వచ్చేసరికి నెమలి. సో టోటల్గా నాలుగు పట్టా పుంజులు. వీటి యొక్క కాస్ట్ వచ్చేసరికి నాలుగిటిని కలిపి పదహారు వేల రూపాయలు చెప్తున్నారండి. సిక్స్టీన్ థౌజండ్ రూపీస్ చెప్తున్నారు. వీటి యొక్క ఫాదర్ వచ్చేసరికి లాస్ట్ ఇయర్ వన్ ల్యాక్కి, రీసెంట్గా ఒక యాభైకి పందెం చేసిందని బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. సో ఈ నాలుగు పట్టా పుంజుల యొక్క కాస్ట్ వచ్చేసరికి నాలుగిటిని కలిపి బల్క్గా పదహారు వేల రూపాయలు చెప్తున్నారండి. సో దయచేసి ఈ నాలుగు పట్టా పుంజులు ఎవరికైనా నచ్చినా, కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైట్లో డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో దయచేసి నచ్చిన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి విజయవాడ దగ్గర అండి, జీ కొండూరు అనమాట, ఎన్టీఆర్ జిల్లా.